చేసినప్పుడు నువ్వు ఉద్దేశపూర్వకంగా తప్పు చేసావా, లేక నీకు ఇష్టం లేకుండా తప్పు జరిగిందా? బైబిల్ గ్రంథంలో ఈ రెండాటికి కూడా చెప్పాడు ఆయన. ఎలా చెప్పాడు అంటే, ప్రదానము చేయబడిన ఒక కన్యక పొలములోకి వెళ్ళినప్పుడు కానీ ఎవరైనా ఆమెను బలవంతం చేసినప్పుడు ఇప్పుడు ఆమె ఏం చేయాలా? తను రక్షించమని కేకలు వేస్తుంది. తను రక్షించమని కేకలు వేసినప్పుడు ఆ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఇప్పుడు ఆయన చేత ఆమె మరి బలత్కరించబడి ఆమెను ఆయన పాడు చేసినప్పుడు ఈ తీర్పు పెద్దల్లోకి వచ్చినప్పుడు అప్పుడు అడుగుతారట, అమ్మా మరి ఇప్పుడు ఇలా జరిగింది కదా, నువ్వు రక్షించమని కేకలు వేసావా? అయ్యా నాకు సహాయము చేయమని రక్షించమని ఎంతో నేను కేకలు వేశాను, కానీ నాకెవ్వరూ సహాయం చేయలేదు, ఇతను నన్ను బలాత్కారంగా నన్ను ఇలాగ నన్ను పాడు చేశాడు అని చెప్పినప్పుడు.